South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome to iDream. ఈరోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని నల్లపాడు కోళ్ల సంతకు అయితే వచ్చేసాను. సో ప్రతి శుక్రవారం ఇక్కడ కోళ్ల సంత అనేది జరుగుతుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గుంటూరు నుంచే కాకుండా చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల సరౌండింగ్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ కోళ్ళని కొనుక్కోవడం అండ్ అమ్ముకోవడం అనేది జరుగుతుంది. సో ఇళ్లలో పెంచుకొనే తీసుకొని వస్తారనమాట ఇక్కడ నుంచి. సో యాక్చువల్లీ ఇవాళ చాలా అయితే చాలా క్రౌడ్ అనేది ఉంది. సో ఇవాళ ఇక్కడ నుంచి ఎవరెవరు ఏ ఏ కోళ్ళని తీసుకొని వచ్చారు, వాటి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందాం, వచ్చేయండి. ఇదేం జాతి అండి?
కోడి రసంగి. ఇది భీమవరం అది.
భీమవరం. ఓకే, ఏం పేరు? అదే కోడి రసంగి.
కోడి రసంగి.
వయసు ఎంత అండి?
దీనికి సంవత్సరంన్నర ఉండిద్ది.
సంవత్సరంన్నర. ఎత్తు ఎంత ఉంది?
22.
22. బరువు?
బరువు 3.5 ఉండిద్ది.
3.5 కేజీలు ఉంటుంది. ఓకే, ఎంత చెప్తున్నారండి?
25,000 పడుతుంది.
25,000 పడుతుంది.
ఆల్రెడీ పందెం చేసింది, అందుకని 25,000 చెప్పు.
ఓకే, 25,000. ఓకే, ఏమన్నా అటు ఇటు ఉంటుందా రేట్ ఏమన్నా?
ఉండిద్దండి.
ఉంటుంది. ఒక 1000 అట్లా నెగోషియబులా?
అంతే.
ఓకే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుంటూరు అండి.
గుంటూరు. ఇదేంటిదండి?
ఇది కూడా కోడి రసం కింద వస్తుంది.
ఓకే, 6,000 పడుతుంది.
ఇది వచ్చే లోపల 6,000 పడుతుంది. వయసు వచ్చే లోపల 1 ఇయర్ ఉండిద్ది.
1 ఇయర్. ఎత్తండి?
ఎత్తు వచ్చి 22 ఉండిద్ది.
బరువు?
3 kgs ఉండిద్ది.
3 kgs ఉంటుంది. ఎంత చెప్తున్నారు?
6,000.
6,000 చెప్తున్నారు. కొంచెం నెగోషియబుల్ అయినా అటు ఇటు.
నెగోషియబుల్.
ఏంటిదన్నా?
ఎర్రనెమిలి.
ఎర్ర నెమిలి.
2500 నాటి నుంచి 2000 అమ్ముతాం.
అమ్ముతారు. ఎంతన్నా వయసు ఎంత దాన్ని?
వయసు 10 నెలలు, సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. ఓకే, ఎత్తు ఎంత ఉంది?
20 సైజు ఉంటుంది.
20. బరువు?
బరువు 2 కేజీలు, 2.5 వరకు.
2 కేజీలు అలా ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నగరం మండలం నుంచి వచ్చాం.
నగరం మండలం నుంచి వచ్చారు.
నగరం.
వస్తుంటారా ఇక్కడికి నల్లపాడు? ఓకే,
4 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
4 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఓకే, ఏంటిదండి?
కాకిడేగ. కాకిడేగ.
కాకిడేగ. ఎంత చెప్తున్నారు?
6000.
6,000 చెప్తున్నారా? కోకిడేగ?
కాకిడేగ.
కాకిడేగ. ఓకే, వయసు ఎంత అండి దీన్ని?
సంవత్సరంన్నర ఉండిద్దండి.
సంవత్సరంన్నర. ఎత్తు?
24 సైజు, 23 సైజు ఉంది.
ఓకే, బరువు ఎంత?
4-5 కిలోలు ఉంటుంది.
4 kgs, 4 to 5 kgs ఉంటుందా? ఓకే, ఎంత చెప్తున్నారు? 6,000?
6,000.
6,000. ఓకే, వస్తుంటారా మీరు ఇక్కడికి?
వస్తాను.
ఇదేంటిది?
10,000 చెబుతాం.
అబ్రాసా?
నల్లగడ్డ అబ్రాస్ అంటారు.
నల్లగడ్డ అబ్రాస్. ఓకే, ఇది అంటే వయసు ఎంత అన్నది ఇప్పుడు?
వయసు సంవత్సరం కోడి, సంవత్సరం వయసు ఉండిద్ది.
సంవత్సరం. ఎత్తు ఎంత ఉంది?
24 సైజు ఉంటుంది.
బరువు
బరువు 4 కేజీల వరకు ఉంటుంది.
4 కేజీల వరకు ఉండిద్ది. ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
నగరం మండలం.
నగరం మండలం నుంచి వచ్చారు. ఓకే ఓకే, 6,000 చెప్తున్నారా?
నగరం మండలం, నగరం గ్రామమే. 10,000 కాడి నుంచి 8,000 వరకు అమ్ముతాం.
10,000 దగ్గర నుంచి 8,000 వరకు అమ్ముతారు. ఓకే, 10,000 చెప్తున్నారు, ఒక 8,000 దాకా ఇస్తారు, అంతేనా?
10,000 చెబుతున్నాం. 8,000, 7.5, ఒక 500 అటు ఇటు ఇచ్చేసేస్తాం.
ఓకే, ఏం కోడనండి?
నెమిలి.
నెమిలి. ఓకే, కొనుక్కున్నారా? ఎంత కొన్నారు?
12,000.
12,000కు కొన్నారు. ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
24.
బరువు
4.
4. ఓకే, వయసు ఎంత దీన్ని?
సంవత్సరం.
సంవత్సరం ఉంటుంది. ఓకే, మీరు కొనుక్కుంటున్నారు కదా, మీకు అంత ఐడియా లేదా? జస్ట్ నార్మల్ గా కొనుక్కున్నారు.
అవును, మేము బాపట్ల జిల్లా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్న? బాపట్ల నుంచి ఇక్కడికి వచ్చారు. దేనికి?
నీటిలే కోడిపిల్ల.
సంత కోసమే వచ్చారా? కోళ్ళ సంత కోసం వస్తుంటారా ఇక్కడికి?
అవును.
ఓకే, ఎలా ఉన్నాయి మరి ఇక్కడ సంత ఎలా జరుగుతుంది? బానే ఉందా?
సంత బాగానే జరుగుతుంది.
బానే జరుగుతుంది.
బాగా రేట్లు మామూలుగానే ఉన్నాయి.
రేట్లు ఎలా ఉన్నాయి మరి? మామూలుగానే ఉన్నాయి, రీజనబుల్ ఏనా?
రీజనబుల్.
ఓకే అన్న, thank you.
Thank
ఏం కోడన్న ఇది?
తెల్లకోడి. తెల్లకోడి.
ఓకే, ఎంత చెప్తున్నారు రేట్? రేట్ ఎంత
5 కొన్నాం.
కొన్నారా? 5,000కి ఇప్పుడు కొన్నారా? ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
24.
బరువు?
4 కేజీ.
వస్తుంటారా ఇక్కడికి సంతకి? ప్రతి వారం వస్తారా? కొనుక్కుంటారా అమ్ముతారా?
కొనుక్కుంటాం.
కొనుక్కుంటారు. ఓకే, ఎలా ఉంది ఇక్కడ సంత?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
రేపు.
రేపల్లె నుంచి కోళ్ల సంత కోసం వచ్చారా? ఓకే అన్న. ఇదేం కోడన్న?
తెల్లగోడి.
తెల్లకోడి. ఓకే, దాని పేరే అదా? ఓకే, ఎంత దీని వయసు ఎంత?
సంవత్సరం.
సంవత్సరం. చిన్నపిల్లేనా?
చిన్నపిల్ల.
ఓకే, ఎంత చెప్తున్నారు?
ఇది 15,000 కొన్నాం.
కొన్నారా 15,000కి?
15,000 కొన్నాం.
ఓకే, దీని ఎత్తు ఎంత ఉంది?
23 ఉండేది.
23. బరువు
బరువు 3 కేజీలు. 3 కేజీలు.
3 కేజీలు. ఓకే, ఇదేం కోడండి?
రసంగి.
రసంగి. కొన్నారా అండి?
కొన్నాం, 10,000కు కొన్నాం.
10,000కు కొన్నారా ఇప్పుడే?
ఇప్పుడే ఇందాక ఒక గంట ఆగి.
ఓకే, ఎంత దీని వయసు ఎంత?
దీని వయసు ఉంటుంది 2 సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాలు. ఓకే, ఎత్తు ఎంత ఉంది?
ఎత్తు 23 ఉంటుంది.
బరువు
బరువు ఉంటుంది 5 కేజీలు ఉంటుంది.
5 కేజీలు ఉంటుంది. వస్తుంటారా మీరు ఇక్కడికి నల్లపాడు?
వస్తుంటాం, కొనుక్కొని వెళ్తాం.
కొనుక్కొని వెళ్తుంటారు, ఇంట్లో పెంచుతారు.
ఇంట్లో బ్రీడింగ్ సెక్షన్కి వేసుకుంటాం.
ఆహా, ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అమరావతి.
అమరావతి నుంచి వచ్చారు ఇక్కడికి. ఓకే, ఏం కోడి బాబాయ్ ఇది?
ఇదే.
ఎర్రనేవుల కిందకి వచ్చిందండి కాయ.
ఎర్రనెమలి కింద వస్తుందా? ఓకే. ఎంత దీని వయసు ఎంత?
దీని వయసు 10 నెలలు ఉంటాయి.
10 నెలలు. ఎత్తు ఎంత ఉంది బాబాయ్?
23.
23. బరువు
బరువు 3 కిలోలు ఉంటుంది.
3 కిలోలు ఉంటుంది. ఎంత చెప్తున్నారు?
10,000 చదువుతున్నా.
10,000. ఓకే. వస్తుంటారా బాబాయ్ ఇక్కడికి కోళ్ళ సంతకి? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సత్తెనపల్లి మాది.
సత్తెనపల్లి నుంచి వచ్చారు. వస్తుంటారా? ఓకే.
ఏంటి అంటే కత్తి పందాన్ని వేసే కాదు, విడికాళ్ళ పందానికి వేస్తారు. ఏంటి అవి ఒకటి 2500 చెబుతున్నాం, 2000కి ఇస్తాం.
ఎంత చెప్తున్నారన్న? 2000కి ఇస్తారు. మూడా?
ఒకటి ఒకటి అది మూడు కలిపి 7500.
అదే ఒక్కొక్కటి 2000. ఓకే. ఏంటివి?
ఈ బెరసను ఇడికాళ్ళ కోళ్ళకి క్రాసింగ్,
ఓకే. వస్తుంటారా?
ఇడికాళ్ళ పీటర్ అంటారు.
వస్తుంటారా ఇక్కడికి?
తరచూ వస్తూనే ఉంటాం, వారం వారం వస్తుంటాం.
తరచూ వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుంటూరు వెంకటప్పయ్య కాలనీ నుంచి, వెంకటప్పయ్య కాలనీ.
ఓకే ఓకే అన్న. ఎంత చెప్తున్నారు?
15,000 చెప్తున్నాం.
15,000 చెప్తున్నారు. ఏంటిది?
ఇది కాకినేవులండి, పసింగల కాకినేవులు.
కాకినెమలి. ఓకే. హైట్ ఎంత ఉందండి?
హైట్ 24 ఉంటుందండి.
బరువు?
బరువు 4 కేజీలు ఉంటుంది.
వయసు ఎంత దీనిది?
వయసు సంవత్సరం ఉంటుందండి. సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఉంటుంది. ఓకే. ఎంత చెప్తున్నారు?
15,000 చెబుతున్నామండి.
15,000 చెప్తున్నారు.
13,000కి ఇచ్చాం.
13,000 ఫైనల్ ఇస్తారు.
అవును,
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము తెనాలి నుంచి వచ్చాము.
తెనాలి నుంచి వచ్చారు. ఓకే. ఏంటిదండి?
కోడి డాగ అండి ఇది.
కోట్ డాగా. ఓకే. కొనుక్కున్నారా? ఓకే. ఎంత కొన్నారు?
14,000 కొన్నాం.
14,000కు కొన్నారు. వస్తుంటారా మీరు ఇక్కడికి? ఓకే. ఎంత ఉంది దీని హైట్?
23 అండి. 23.
23. బరువు?
4 kgs అండి.
4 kgs ఉంది. ఎంత అండి దీని వయసు ఎంత?
2 సంవత్సరాలు ఉంటుంది.
2 సంవత్సరాలు. 2.5 రెండా?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నరసరావుపేట.
నర్సరావుపేట నుంచి వచ్చారు. కోళ్ళు కొనుక్కోవడానికే వచ్చారా ఈ పని మీదే? ఓకే. వస్తుంటారా ఇక్కడికి రెగ్యులర్గా? ఏం కోడి బాబాయ్ ఇది?
ఆ?
ఏం కోడి?
కాకి అబ్రాస్.
కాకి అబ్రాస్. ఎంత చెప్తున్నారు?
12,000 చెప్తున్నా.
12,000 చెప్తున్నావు. ఎంతకి ఇస్తావు ఫైనల్ గా?
ఫైనల్గా 10,000కి ఇస్తా.
ఫైనల్ గా 10,000కి ఇస్తావు. ఎంత ఉంది బాబాయ్ దీని హైట్ ఎంత ఉంది?
హైటా 23 ఉంటుంది, నా 3.5 ఉంటుంది.
23. బరువు? 3.5 కేజీలు ఉంది. ఓకే. వయసు ఎంత దీనిది?
వయసు 12 నెలలు,
12 నెలలు, సంవత్సరం అంతేనా?
సంవత్సరం అంతే.
ఓకే బాబాయ్.